Hello friends, welcome to my channel. Please like, share, comment and subscribe. మన ఆరోగ్యానికి ఉపయోగపడే, మన రోగాన్ని తగ్గించే ఫ్రూట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఈ ఫ్రూట్ పేరు ఏంటంటే బ్లూబెర్రీ ఫ్రూట్. బెర్రీస్ అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. మన రోగాన్ని తగ్గిస్తూ ఉంటాయి, మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతూ ఉంటాయి. బ్లూబెర్రీస్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. బ్లూబెర్రీస్ని తింటే ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది. ఇందులో విటమిన్ సి సమృద్ధిగా లభించడం వల్ల ఈ బెనిఫిట్ అందుతుంది. బ్లూబెర్రీస్ని మన డైట్లో భాగంగా చేసుకుంటే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, అంటే BP తగ్గుతుంది. దాంతో హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా తగ్గుతుంది. తాజావి పౌడర్ రూపంలో లేదా ఫ్రోజన్వి అయినా కూడా ఈ విషయంలో బెనిఫిట్ అందిస్తాయి. బ్లడ్ కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు బ్లూబెర్రీస్లో ఉండే సుగుణాలు హెల్ప్ చేస్తాయి. దాంతో హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా తగ్గుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేందుకు బ్లూబెర్రీస్లో ఉండే సుగుణాలు హెల్ప్ చేస్తాయి. దాంతో హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా తగ్గుతుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లను ప్రివెంట్ చేయడానికి బ్లూబెర్రీస్లో లభించే ప్రాపర్టీస్ హెల్ప్ చేస్తాయని పోషకాహార నిపుణులు అంటున్నారు. ఇటువంటి ఇన్ఫెక్షన్స్ మహిళల్లో ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి బ్లూబెర్రీస్ వల్ల మహిళలకు ఈ సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. టైప్ 2 డయాబెటీస్ రిస్క్ BLUEBERRIES వల్ల తగ్గుతుంది. వారంలో దాదాపు 3 సార్లు బెర్రీస్ను తింటే టైప్ 2 డయాబెటీస్ రిస్క్ దాదాపు 7% వరకు తగ్గుతుంది. రోజుకు 1 లేదా 2 కప్పులు బ్లూబెర్రీస్ను రెగ్యులర్గా తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉంటారు. వెయిట్ లాస్ అవడానికి BLUEBERRIES బాగా హెల్ప్ చేస్తాయి. వీటిని తింటే కడుపు నిండిన భావన కలుగుతుంది. దాంతో క్యాలరీ ఇంటేక్ తగ్గుతుంది. BLUEBERRIES తీసుకోవటం వల్ల కాన్స్టిపేషన్ తగ్గుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఇది వెయిట్ లాస్కు ముఖ్యమైన కారణం. వీటిలో fibre, vitamin C, vitamin K మరియు మ్యాంగనీస్ లభిస్తుంది. బ్లూబెర్రీస్లో వాటర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఇందులో లభించే anti oxidant levels common fruits, వెజిటేబుల్స్లో లభించే వాటికంటే ఎక్కువగా ఉంటాయి. ఇందులో న్యూట్రియంట్స్ మరియు విటమిన్స్ కూడా బాగా ఉంటాయి.